నమస్తే అండి అందరికీ. నా పేరు శివ. నూజివీడు సీడ్స్లో నేను టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనము ఇక్కడ ఆదోని పక్కన వచ్చేసి చిన్నకడపూర్ గ్రామంలో ఉన్నాము.
అవును సార్.
సో ఇక్కడ నూజివీడు డీలక్స్ అని ఇచ్చాం మనము. ఈ ఏరియాలో డీలక్స్ రకాలు బాగా వేస్తారు. సో మనం కూడా ఈ చుట్టుపక్కల అన్ని వేరే కంపెనీలు కూడా చూసినాము, మన కంపెనీ కూడా చూసినాము. ఇక్కడ మన నూజివీడు డీలక్స్ నూజివీడు కంపెనీ ఎలా ఉందనేది మన రైతుని అడుగుదాము. మీ పేరన్నా?
రాముడు సార్.
మీది చిన్న కడుపురేనా? చిన్న కడుపు. సో ఈ విత్తనం ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడే సార్ ఈ అందుకే
అన్న దగ్గర తీసుకున్నారు. అంగడి పేరు తెలుసా?
అదే సార్.
శ్రీ లక్ష్మీ Narasimha.
Sri Lakshmi Srinivasa fertilisers, Jain temple దగ్గర షాప్.
అదే. ఎన్ని ఎకరాలకు తీసుకున్నారు ఈ విత్తనము?
ముఖాలు ఎకరాకు సార్.
30 ఎకరాలు తీసుకున్నాం.
ముక్కాలు ఎకరాలకు తీసుకున్నావు.
సార్
ఓకే. ఎవరన్నా చెప్తే తీసుకున్నావా, లేదంటే అన్న ఇచ్చిండా, లేకుంటే ఎట్లా? పంట గురించి
లేదు సార్, నేను ఒక 5-6 సంవత్సరాల కింద వేసిండు సార్. నేను వేసిండే బాగా అనిపించిండే తీసుకొని నేను తెచ్చుకున్నాను.
5-6 సంవత్సరాల కింద వేసినావు. ఓకే ఓకే. సో ఓకే, ఇప్పుడు నువ్వే వేరే రకాలు వేసినావు, మనది నూజివీడు డీలక్స్ వేసినావు కదా.
వేసాను మేలు సార్.
సో ఎట్లా ఉంది పంట ఇప్పుడు?
కాకపోతే బాగా దగ్గర దగ్గర బాగా సార్.
దగ్గర దగ్గర బాగా. సో ఇప్పుడు పైన వేసిన దానికి దీని
నీ పైన సపోర్ట్ చేసినారు, దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా నీకు ఇంతకి పొలంలోన?
అదే కొద్దిగా కాయ అది ఎడంగా ఎడంగా వస్తాయి, దగ్గర దగ్గర వస్తుంది సార్.
కాపు అనేది దగ్గర దగ్గర వస్తున్నది. అది వచ్చేసి కొంచెం దూరం దూరం వస్తున్నది.
వస్తుంది సార్.
నీకు కాయ మచ్చ కానీ ఏమన్నా సైనింగ్ కానీ మచ్చ అయితే ఏం లేదు కదా, సైనింగ్ కానీ కాయ కానీ చూసుకోవాలి వస్తారు మీరు అంతగా.
మచ్చి అంత బాగుంది సార్. మచ్చి గిచ్చి ఏం లేదు సార్. ఏమంటే
ఇక్కడ చూసారు
చూపాను సార్ కాయ
మనకు ఇప్పుడు మేము కూడా అక్కడ చూసినాము, ఆ కాపు వచ్చేసి అంతా జలకాపు లాగా ఉంది.
చూసినాం,
అంటే మనకు ఈ గనుపు గనుపుకు డిస్టెన్స్ అనేది పెరిగిపోయింది అది.
అంటే కాయ సైజు ఉండదు సార్.
సో గనుపు గనుపు పెరిగే డిస్టెన్స్ ఎక్కువైపోయింది. సో దానివల్ల ఏంటంటే జలక కాపు లాగా కనిపిస్తుంది. మనది వచ్చేసి చూడండి ఇప్పుడు దగ్గర దగ్గరక ఈ గనుపులకు దగ్గర దగ్గరక ఇప్పుడు మనకు కొస వరకు కూడా ఇది ఇప్పుడు ఇంతోటి కాయ పట్టినా కూడా ఎక్కడ కూడా కాయ అనేది పండాకు తెగులు కానీ గజ్జి ముడత కానీ ఎక్కడ కూడా లేదు.
దగ్గర దగ్గరగా వస్తుంది కాపు, వచ్చింది కాపు. ఇంకా ఏ కనపని చూసుకుని కాపు వస్తున్నది.
కింద నుంచి చూసుకున్నా కూడా ఏ ఫ్రూట్ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఇది ఫస్ట్ కట్టింగే ఇది. ఈ ఫస్ట్ కోత ఎంతవరకు రావచ్చు అన్న?
ఇది మొత్తం వచ్చి సార్ ఫస్ట్ టైం చెప్పేదా కాదు, ఉల్లిగడ్డ బీరకాయ చేసాం కదా, నా లెక్క 25 క్వింటాలు రావచ్చు.
25 క్వింటాలు.
ఒక పొద్దుకే 20 కిలోల వరకు రావచ్చు.
25 క్వింటాలు.
అది 80 సెంట్లు,
సో ఇంకా
85 సెంట్లు.
80 సెంట్ల వరకు ఉంటుంది. 20 కిలోల వరకు రావచ్చు ఫస్ట్ కాపీ నీకు.
85 సెంట్లు.
నువ్వు 20 వచ్చిన
సో నువ్వు అన్నట్టు 25 కాకుండా కూడా 20 వేసుకున్నా కూడా మంచి పంట, ఒక్క కాపే.
ఒక్క కాపే, ఒక్క కాపే ఉల్లిగడ్డ బీరకేసింది.
ఇంకో 2 కట్టింగ్లు కూడా తీసుకోవచ్చు నువ్వు. అంటే పొలం అట్లా ఉంది, ఇంకా నీ పొలం ఇంకా ముడత వచ్చి కానీ ఎక్కడ కానీ పెండాకు తెగులు కానీ ఇట్లా వచ్చి డ్యామేజ్ ఏం కాలే.
నీ ఎక్కడ డ్యామేజ్ కాలే, ముడత కానీ వైరస్ కానీ ఎక్కడ లేదు, వైరస్ మరి లేదు అసలు.
వస్తుంది సార్. సిగరెట్ మీద ఎప్పుడు సార్.
సో నువ్వు ఇంకా ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కూలోళ్ళు నడుస్తుంది కాబట్టి నువ్వు ఇంకా మంచిగా మెయింటైన్ చేసుకుంటే రేట్ కూడా ఇప్పుడు 24,000 27,000 పోతుంది కదా.
20,000 అవుతుంది. అవును,
మీ ఊర్లో ఎవరైనా తొక్కినారా మార్కెట్కి?
ఈరోజు తొక్కినా సార్ 25,500 మా ఊరు.
ఓకే.
25,500 అయింది.
25,500 ఈరోజు గుంటూరుకి.
500 గుంటూరు మార్కెటా?
సో మేము రైతు సోదరులకి మా విన్నపం ఏంటంటే ఇప్పుడు వచ్చే రకాల్లో డిలక్స్ రకాల్లో చాలా వరకు గజ్జి ముడత, పండాకు తెగులకు అవి వచ్చి చెట్టు కూడా పెరగకుండా అంతే ఆగిపోతుంది. అంతే మోకాళ్ళ వరకే వచ్చి ఆగిపోతుంది, గ్రోత్ లేకుండా. మనకు స్టెప్ వైజ్ క్రాప్ రావాలి దేనిలో అయినా సరే. మనది వచ్చేసి అన్నిటి పరంగా బాగుంది. ఇప్పుడు ఈ పౌడరీ మిల్యూని తట్టుకునేలాగుంది, గజ్జి ముడతను తట్టుకునేలాగుంది, ఇంతోటి కాపు అనేది వేరే రకాల్లో కూడా ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు రైతు అంత ఇదిగా చెప్తున్నాడంటే ఎంత 85 సెంట్లలోనే 25 చెప్తున్నాడు ఆయన, 25 క్వింటాల దాకా వస్తుంది ఫస్ట్ కోతనే అంటున్నాడు. సరే మనం 20 వేసుకున్నా కూడా ఫస్ట్ కట్టింగే 20 అంటే మళ్ళీ నెక్స్ట్ రెండు కట్టింగ్లు ఈజీగా వస్తుంది.
ఒక కటింగ్ వచ్చినా 10 కిలోల వరకు రావచ్చు.
సో ఇలాంటి రకాలు ఎంచుకోవాలనేసి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ రైతులకి. సో మీరు చెప్పండి సార్, ఎలా ఉంది ఇప్పుడు నూజివీడు డిలక్స్?
ఇదైతే బాగుంది అన్న, నుంచి వేసుకోవచ్చు, ప్రతి రైతు వేసుకోవచ్చు అన్న.
ఓకే.
చూసుకోండి మీరు. వచ్చిన కింద నుంచి అసలు ఎక్కడగానే మచ్చ కానీ లేదు అసలు. ప్లస్ వచ్చిన కాయ బాగా షైనింగ్ వస్తుంటది. ప్లస్ ఇక వచ్చిన కాపు దగ్గర దగ్గర వస్తుంటది.
ఓకే.
ప్లస్ ఎక్కడ చూసినా అసలు మనకి అసలు వైరస్ అనేది లేదు, ఎక్కడ లేదు అసలు. వైరస్ లేదు, ముడతలు కూడా లేదు అసలు.
ఇంత కాబట్టినా కూడా.
ఇంత కాపాడినా అసలు మళ్ళీ ఇంకా కాపాడినా గ్రోత్ వస్తున్నది, ఇంకా గ్రోత్ వస్తున్నది. సో ఆయన ఫార్మర్ వచ్చేసి 80 సెంట్లు వేసిన అంటున్నాడు. 80 సెంట్లకు గాను 20 కిలోలు వస్తుంది అంటున్నాడు ఒకే కాపుకే. మళ్ళీ చిగురుగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఇట్లా మెయింటైన్ చేస్తే ఇంకా 10-15 వరకు రావచ్చు.
ఓకే.
ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు. సైజు కూడా చూసుకోవచ్చు మీరు.
సైజు.